నమస్తే అందరికీ. రాష్ట్రంలో దేవర అనే సినిమా విడుదలైంది నిన్న. ఈ దేవర అనే సినిమా మీకు ఎన్ని వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు కలెక్షన్ చేసినా ఒక ప్రాణాన్ని మాత్రం తిరిగి తీసుకురాలేదు. కాబట్టి నిన్న కడపలో ఒక వ్యక్తి సినిమా చూస్తూ, చాలా వరకు వీరభిమాని, ముస్లిమ్స్ అబ్బాయి, అతనికి ఇద్దరు బిడ్డలు, చాలా వరకు ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ. కాబట్టి దేవర సినిమా యూనిట్ వాళ్ళకు సాయం చేస్తుందో, మరి రాష్ట్ర ప్రభుత్వం సాయం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాల్లో రాష్ట్రంలో సినిమా వాళ్ళకు టికెట్లు పెంచేస్తాం అని మీరు జీవోలు విడుదల చేసినప్పుడు, అదే జీవోలతో ప్రకారంగా సినిమా థియేటర్లలో ఎవరు చనిపోయినా, ఎవరు ఇబ్బందులు గురైనా మినిమం వాళ్ళకు కోటి రూపాయలు అందించే విధి విధానాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కూడా Mahajana Rashtra Samithi పూర్తిగా డిమాండ్ చేస్తాం.